Kavali మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ జన్మదిన వేడుకలు మంగమూరు వద్ద ఉన్న ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఉన్న వారితో కలిసి తటవర్తి రమేష్ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం విశేషం. అనంతరం ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో ఉన్న వారికి ఆహార పదార్థాలను పంపిణీ చేయడం జరిగింది. ఆ తరువాత kavali ఏరియా వైద్యశాలలో ఉన్న రోగులకు ఆహార పదార్థాలను తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మిత్రులు మాట్లాడుతూ ఎయిడ్స్ ఆదరణ కేంద్రంలో తటవర్తి రమేష్ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఎయిడ్స్ ఆదరణ కేంద్రంతో పాటు kavali ఏరియా వైద్యశాల మరికొన్ని చోట్ల ఆహార పదార్థాలతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం పట్ల మిత్రులు హర్షం వ్యక్తం చేశారు. తటవర్తి రమేష్ ఇలాంటి జన్మదిన వేడుకలను మరిన్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తటవర్తి రమేష్ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే రమేష్ అన్న, హ్యాపీ బర్త్డే రమేష్ అన్న.
క్లోజ్ లో దాన్ని జూమ్ చేసి
తిను పాప.
నా నా డాష్ బోర్డ్లో స్పూన్స్ ఉన్నాయి.
తెచ్చున్నాయి మా నాన్న.
కట్ చేసి వాళ్ళు
చూసావా?
దగ్గరకు వచ్చి
గొంతులు గొంతులు
హ్యాపీ బర్త్డే రమేష్ సార్ అని చెప్పండి.
Happy birthday
Happy birthday Ramesh.
Happy birthday Ramesh sir.
Ramesh sir, happy birthday Ramesh sir.
ఈ అన్న ఈ పాప ఒక్కసారి పెట్టమని ఇందాక ఫోటో తీయండి.
Very good.
జరుగమ్మా.
అధ్యక్షులు సోదరులు తటవర్తి రమేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మంగమూరు ఆదరణ కేంద్రంలో బిర్యానీ ప్యాకెట్లు, అలాగే మన ఏరియా హాస్పిటల్ నందు భోజన ప్యాకెట్లు, బుడంగుంట ఎస్టీ కాలనీ నందు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సోదరుడికి జన్మదిన శుభాకాంక్షలు ఆర్యవైశ్య సంఘం తెలుపుకుంటూ, సోదరుడు పేదలకు సహాయం చేసేదానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, మరి ఇంకా ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచున్నాం.
ఆర్యవైశ్య సంఘం ముద్దుబిడ్డ తటేష్ తటవర్తి రమేష్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎటువంటి హడావిడి లేకుండా ఆయన గొప్ప మనసుతో, ఆయన సహచర సిబ్బందితో, మిత్ర బృందంతో, ఆర్యవైశ్య సంఘం సోదరులతో అందరితో కలపరుచుకొని మొట్టమొదటిగా హెచ్ఐవి కేంద్రం నందు వెళ్ళి చిన్న పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు లేరో, అనాథలు ఉన్నారో వాళ్ళకి ఆకలి తీర్చడానికి వెళ్ళి డ్రై ఫ్రూట్స్, కేక్స్, వాళ్ళకి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ప్రొవిజన్ సంబంధించినవి వాళ్ళ అడగడమే, సార్ మాకు ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది, బియ్యం బస్తాలు లేవు, ప్రొవిజన్ లేదు, కొద్దిగా మీరు ఏర్పడిస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుందంటే ఒక నెలకి సరిపడా ఆయన పెద్ద మనసు చేసుకుని ఒక నెలకి ఆయన ఒక వారానికి అడిగితే ఆయన పెద్ద మనసు చేసుకుని ఒక నెలకి సరిపడే బియ్యాన్ని, ప్రొవిజన్ని ఏర్పాటు చేసి, నూనెలు అటువంటి తదితర అన్నీ సంబంధించినవన్నీ ఏర్పాటు చేసి ఆయన గొప్ప మనసు చాటుకున్నారు. అక్కడి నుంచి ఆ ప్రోగ్రాం ముగించుకొని నేరుగా Kavali area hospital, government hospital దగ్గరికి వచ్చి ఇక్కడ పెద్ద మనసుతో మళ్ళీ ఇక్కడ వేడివేడిగా భోజనాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన చేతుల మీదుగా, ఆయన మిత్ర బృందం చేతుల మీదుగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి బెడ్ బెడ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న ఏరియా డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్మిషన్ తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా పంచడం జరిగింది. ప్రతి ఒక్కరికి పోయి కడుపు నిండా అన్నం తినిపించడం జరిగింది. ఇక్కడి నుంచి ఇది ముగించుకున్న తర్వాత చిట్టు చివరిగా ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా ఆకలి తీర్చడానికి కూడా ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా మనం సెట్ చేసి పెట్టుకున్నాం వాళ్ళ మిత్ర బృందంతో.